Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను పొంగడాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా దానికోసం ఒక లోటాతో బియ్యం తీసుకున్నానండి. కొలత ప్రకారం తీసుకోవాలి ఇవి. ఇలా లోటా బియ్యం ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని గిన్నెలో వేసుకుందాం. గిన్నెలో వేసుకుని ఒక రెండు మూడు సార్లు కడిగేసి నీళ్లు వేసి పెట్టానండి. ఇలాగా మనం ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. నేను ఇప్పుడు కడిగేసి పెట్టానండి. చూడండి, ఎనిమిది గంటలు పోయాక నాకు ఇలా ఉంది. చూసారు కదా, నానిపోయి ఉన్నాయి బియ్యం అనేవి. ఇవి రేషన్ బియ్యం అండి. ఇప్పుడు ఇవన్నీ రెండు సార్లు కడిగేసుకుని స్ట్రైనర్లో వేసి నీళ్ళన్నీ కూడా వాడిపోనివ్వాలండి. వాడిపోయాక చూడండి, బియ్యం పొడి పొడిగా అయినాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొస్తాను. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి తీసుకొచ్చాను చూడండి మెత్తగా. ఇప్పుడు జల్లెడలో వేసుకుని జల్లించేసుకుందాము. నేను ఇలా జల్లించేసుకోగా వచ్చిన పైన వచ్చిన మురుములు ఉంటాయి కదండి, అవి అవి ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలంటే మళ్ళీ మిక్సీ జార్లో ఈ పైన వచ్చినవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. వేసేసుకుని దానిపైన కొద్దిగా బియ్యం వేసుకోవాలి. వేసుకుని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకొచ్చి మొత్తం పిండి అంతా కూడా అలా జల్లించి పెట్టుకున్నానండి, ఒక గిన్నెలో పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక లోటా బియ్యానికి త్రీ బై ఫోర్త్ బెల్లం అనమాట అండి. ఫుల్గా వేసుకోకూడదు, ఎక్కువ స్వీట్ వచ్చేస్తుంది. స్వీట్ తినేవాళ్ళు వేసుకోవచ్చు. ఇలాగ నేను లోటా బియ్యానికి కొద్దిగా ఒక పావు కప్పు వాటర్ పోసి అదంతా బాగా కరిగేలాగా మెల్ట్ అయ్యేంత వరకు మనం కరిగించుకోవాలండి. మనం ఏం పాకం పట్టుకోని అవసరం లేదు ఈ పొంగడాలకి, పాకం ఏమీ అవసరం ఉండదండి. ఒకసారి అంతా కరిగిపోయాక మనం స్ట్రైనర్లో వేసి వడపోసుకుందామండి. తుక్కు అది ఏమైనా ఉంటే నలకలు అవన్నీ ఉంటే వచ్చేస్తాయి. ఇలా లోటాలో వడపోసి మళ్ళీ గిన్నెలో పోసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక కప్పు కొబ్బరికూర వేసుకుంటున్నానండి. ముక్కల్లా కూడా నేతిలో వేపి వేసుకోవచ్చు, నేనైతే కొబ్బరికూర వేసానండి. అలాగే ఒక పావు టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసాను. మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్నానండి. ఈ పాకం అంతా చల్లారిపోయాక ఇప్పుడు ఈ పిండిలో వేసుకుని కలుపుకోవాలండి. ఈ గిన్నెలో ఉన్న పిండిలో ఈ పాకం అంతా కూడా వేసుకుని కలుపుకోవాలి. పాకం వేడిది పోయకూడదండి, చల్లగా అయ్యాకే పోయాలి. పోసేసి మొత్తం అంతా కూడా ఉండలు లేకుండా మొత్తం అంతా కూడా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలుపుకుని కలిసేలాగా కలుపుకోవాలన్నమాట అండి. కలుపుకునేటప్పటికి చూడండి చిక్కగా ఉంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకున్నాను మళ్ళీ నేను. వేసుకుని ఆ వాటరు మన గరిటె జారుల్లా ఉండాలండి ఈ పిండి అనేది. మొత్తం అంతా కూడా ఇలా కలుపుకున్నాను. చూసారు కదా, పిండి అనేది అలా ఉండాలన్నమాట అండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసానండి. ఈ బేకింగ్ పౌడర్ బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల కొంచెం పొంగడాలు పొంగుతూ వస్తాయి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ చాలా తక్కువ వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేస్తే అవి పొంగడాలు అనేవి సరిగా పొంగకుండా విడిపోతాయి. ఇదిగోండి, ఇలా పొంగడాలన్నీ కూడా ఇలాగ గరిటెతో వేసేసుకుని ఒకటి ఒకటిగా తీసేసుకోవడమేనండి. అంతే, మొత్తం పొంగడాలన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవడమే. నేను కలిపేసిన వెంటనే కూడా పొంగడాలు వేసేస్తున్నానండి. మనం బేకింగ్ సోడా వేసుకున్నాం కదా, వెంటనే బాగా వస్తాయి. ఈ కొబ్బరికూరు ఇవన్నీ వేసుకోవడం వల్ల గుల్లగా చాలా రుచిగా చాలా బాగుంటాయండి. మొత్తం అన్నీ కూడా ఇంక ఇలాగే ప్రిపేర్ చేసుకుని అన్నీ కూడా మనం డిష్ అవుట్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవడమేనండి. చూసారు కదా, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా పొంగడాలు ప్రిపేర్ అయిపోయినాయండి. చాలా గుల్లగా చాలా రుచిగా ఉంటాయండి. ఈ కొబ్బరికూర వేసుకోవడం వల్ల చాలా రుచి అయితే మటుకు మాత్రం చాలా బాగుంటుందండి. ఇవి ఒకటి ఒకటి తింటే ఇంకా అలా తినాలని అనిపిస్తుందండి, అంత స్మూత్గా అంత బాగున్నాయి. నాకు ఆ బియ్యం నానబెట్టుకుంటే ఇన్ని పొంగడాలు అయితే అయినాయండి. మనం చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రుచి కూడా చాలా బాగుంటాయండి. చూసారు కదా ఎన్ని అయినాయో నాకు. ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసుకోవడమే, చాలా మెత్తగా గుల్లగా చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.